Hello everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు అయితే మరొక సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. నేను చేసే వీడియోస్ అయితే హెల్ప్ఫుల్గా ఉండడానికి అయితేనే చేస్తాను. చూడండి, ముందుగా అయితే బ్లౌజ్ పీస్కి అయితే ఈ విధంగా అయితే ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ చేసుకొని నేను వేసే డిజైన్ ఇప్పుడు హ్యాండ్స్ డిజైను ఫ్రేమ్ ఫిట్టింగ్ అయితే చేశాను. చూడండి, మార్కింగ్ ఇది ఫుల్ హ్యాండ్ డిజైన్ కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హ్యాండ్ వస్తుంది, లెఫ్ట్ హ్యాండ్. మళ్ళీ ఇక్కడ నుంచి చూడండి ఇక్కడికి రైట్ హ్యాండ్. ఇది మొత్తం వచ్చేసి ఫుల్ హ్యాండ్ అన్నట్టు. ఈ Usha550e మిషన్లో మనం లెఫ్ట్ ఒక పార్ట్ రైట్ ఒక పార్ట్ వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు నేనైతే లెఫ్ట్ పార్ట్కి అయితే మార్కింగ్ చేసుకొని క్లాత్ యాడ్ చేసి ఫ్రేమ్ ఫిట్టింగ్ అయితే చేశాను. ఈ ఫ్రేమ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు కొంచెం హెవీ వర్క్ డిజైన్స్ అయినా ఆల్ ఓవర్ డిజైన్స్ వేసేటప్పుడు అయినా చూడండి ఫ్యూజింగ్ పేపర్ అయితే వాడతాను. నార్మల్ డిజైన్స్కి అయితేనేమో న్యూస్ పేపర్ వాడతాను. ఇలాంటి హెవీ డిజైన్స్ ఉన్నప్పుడు మాత్రం ఫ్యూజింగ్ పేపర్ అయితే వాడతాను. ఇప్పుడైతే బ్లౌజ్ ఫ్రేమ్ ఫిట్టింగ్ అయితే కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు డిజైన్లోకి వచ్చేస్తే నేను వేసే డిజైన్ HB226. ఇప్పుడు వచ్చేసి లెఫ్ట్ పార్ట్ వేస్తున్నాను. డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాక ఫస్ట్ అయితే కలర్ ఆప్షన్ ఇచ్చుకోవాలి. శారీలో ఉన్న కలర్స్ను ఫస్ట్ అయితే డిజైన్లోకి చూస్ చేసుకోవాలి. ఇది చాలా హెవీ డిజైను హ్యాండ్స్ వచ్చేసి. ఇప్పుడు ఈ విధంగా ఓకే చేసుకున్నాక ఓకే అనే ఆప్షన్ వత్తాలి. ఇప్పుడైతే కలర్స్ అయితే ఓకే అయిపోయాయి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క కస్టమర్ యొక్క సైజుని బట్టి మనం డిజైన్ యొక్క సైజును కూడా చూసుకోవాలి. ఈ సైజుకి ఇది వచ్చేసి 85లో అయితే 85, 85 90 మధ్యలో అయితే డిజైన్ వస్తుంది. చూడండి, ఒకసారి అయితే చూసుకుంటున్నాను. ఇటు కార్నర్కి అయితే జరుపుతున్నాను. ఒకసారి అయితే ఓకే ప్రెస్ చేసి చూస్తాను. చూడండి, 90 సైజ్ అయితే కొంచెం ఎక్కువగా వస్తుంది, బట్ ఇంకొంచెం తగ్గిస్తాను. మళ్ళీ బ్యాక్ వచ్చేసి సైజ్ని 91 పెట్టాను ఫస్ట్, ఇప్పుడు 90కి తగ్గిస్తున్నాను, 89.
ఓకే చేస్తున్నాను. చూడండి, కొంచెం సెట్ అయింది. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మళ్ళీ మనకి హైట్ కూడా సెట్ కావాలి కదా, 989 అయితే ఫిక్స్ చేశాను. చూడండి, ఇప్పుడు మనం టూ హ్యాండ్ ఒకటే హ్యాండ్కి లెఫ్ట్ రైట్ వేసేటప్పుడు టిప్స్ యూస్ చేయడం వల్ల అయితే ఈజీగా అయితే వేయొచ్చు. అవి ఏ విధంగా అనేది చూపిస్తాను. చూడండి, బ్లౌజ్ సెట్ అయింది, ఇప్పుడు డిజైన్ సెట్ అయింది. ఒకసారి అయితే ఇది ఎక్కడ అనేది స్టిచ్లు పడతాయో ఒకసారి అయితే చూపిస్తాను. చూడండి, 600 స్పీడ్లో 121 మినిట్స్ అంటే లెఫ్ట్ పార్ట్ ఒకటే 2 అవర్స్, ఒక హ్యాండ్ వేయడానికి 2 hours 2 hours 4 hours, 2 hands వేయడానికి 8 గంటల సమయం అయితే పడుతుంది చిన్న మిషన్లో అయితే. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ రైట్ సైడ్లో ఈ పార్ట్స్ ఉన్నాయి కదా, ఇది వచ్చేసి ఇప్పుడు మనం ఏ డిజైన్ వేస్తున్నాము, ఏ కలర్ వేస్తున్నాము అనేది చూపిస్తుంది. ఇది వచ్చేసి యారోస్ను left right up and down చేయడానికి యూజ్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ ఒక షేప్ ఉంది కదా, ఇది దీన్ని క్లిక్ చేయడం వల్ల ఇది వచ్చేసి ఫ్రేమ్ అన్నట్టు. ఇప్పుడు ఇది చేయడం వల్ల డిజైన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎంత గ్యాప్లో వేస్తుంది అనేది మనకు ట్రేస్ చేసి చూపిస్తుంది. చూడండి, అక్కడి వరకు వస్తుంది. ఇట్లా ట్రేస్ చేసి చూసుకోవడం వల్ల రైట్ సైడ్ పార్ట్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా కూడా చూడండి, 3 ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఫస్ట్ ఆప్షన్ అయితే ఎక్కడ ట్రేస్ చేస్తుంది అంటే డిజైన్ అనేది ఎంతలో వస్తుంది అనేది చూపిస్తుంది. నెక్స్ట్ ఆప్షన్ చూసారా, ఇది వచ్చేసి స్టార్ట్ ఎక్కడ అవుతుంది చూడండి, మిడిల్లో ఉంది కదా డిజైను. ఇది ప్రెస్ చేయడం వల్ల చూడండి, ఇది కిందికి దించేసి స్టార్ట్ బటన్ ప్రెస్ చేస్తే డిజైన్ అనేది ఎక్కడి నుంచి అనేది స్టిచెస్ పడతాయి మనకి. చూడండి, కొంచెం పెద్ద పెద్ద కుట్లతోటి స్టిచెస్ అయితే పడతాయి ఆ డిజైన్ ఎంతలో వస్తుందని తెలియజేయడానికి. జాయింట్ పార్ట్ వేసేటప్పుడు ఈ విధంగా మనకైతే చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఎందుకంటే లెఫ్ట్ రైట్ వేస్తాం కాబట్టి డిజైన్ అనేది డిస్టర్బ్ కాకుండా ఉండడానికి అయితే ఈ విధంగా మనం ట్రేస్ చేసి చూసుకోవడం చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే చిన్న మిషన్ కదా, హెవీ డిజైన్స్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి.
నేను ఈ సైజు కొంచెం ఎందుకు తగ్గించానంటే కింద పూసలు వేయడానికి అయితే కొంచెం అయితే తగ్గించాను. చూడండి, ఈ విధంగా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇగో ఈ విధంగా పెద్ద పెద్ద కుట్లు వేయడం వల్ల డిజైన్ అనేది ఇక్కడ నుండి ఈ గ్యాప్లో వస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల చిన్న మిషన్లో అయినా కూడా హెవీ డిజైన్స్ అనేవి ఈజీగా వేసుకోవచ్చు. ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా ఈ చిన్న చిన్న యారోస్ని కానీ చిన్న చిన్న కానీ యూస్ చేస్తూ ఈ విధంగానైతే డిజైన్స్ అయితే మనం వేసుకోవచ్చు. చూడండి, ఇలా అన్ని సెట్టింగ్స్ తెలిసినప్పుడే మనం చిన్న మిషన్లో అయినా కూడా ఈజీగా అన్ని రకాల డిజైన్స్ని అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. నేను పెట్టే వీడియోస్ Usha550 మిషన్కి 450 మిషన్ కూడా యూజ్ అవుతాయి. బెర్నినా బ్రదర్ మిషన్ వాళ్ళకు సెట్టింగ్స్ ఏ విధంగా ఉంటాయో నాకైతే తెలియదు. బట్ చిన్న మిషన్స్ వాళ్ళకైతే Usha550, 450 వాళ్ళకైతే నేను పెట్టే ఈ వీడియోస్ హెల్ప్ఫుల్గా ఉంటాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.